హలో అందరికీ, welcome back to my channel Ramachanti food and vlog. నేను మీ రమ. సో చూస్తున్నారు కదా, ఒక మంచి రెసిపీతో, ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బోటి ఫ్రై, మటన్ బోటి ఫ్రై. సో ముందుగా మనం తెచ్చుకున్న బోటిని అయితే ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసేసి ఒక రెండు గ్లాసు ఒక చిన్న రెండు గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి కుక్కర్ని ఒక పది విజిల్స్ రానివ్వాలండి. చూడండి, టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత బోటి చక్కగా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు మనం దీనికి మసాలా వేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల పాటు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలను అయితే మనము పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఒక టూ త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఆనియన్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా మనం ఫ్రై చేసేటప్పుడు అయితే ఆనియన్స్లోనే వేయాలండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆనియన్స్తో పాటు ఫ్రై అయిపోయి పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బోటి ఉంది కదా, అది కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా చక్కగా యాడ్ చేసుకుని నిదానంగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ రెండు కూడా బోటికి అన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలి. సో చూసారు కదా, ఇలా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్నాం కదండి ఉడికించేటప్పుడు. సో ఇప్పుడు చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కలిపేసి మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చూసినట్లయితే ఇదిగోండి, చాలా చక్కగా అయితే మన బోటి ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. మన మసాలాలన్నీ కూడా పీసెస్కి పట్టినట్లయితే పీసెస్ అనేవి అసలు స్మెల్ రావండి. ఒక్కొక్కసారి అయితే ఈ బోటి ఫ్రై చేసేటప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇలా గనక చేసినట్లయితే అసలు ఫ్రై చాలా చక్కగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించి లాస్ట్న ఇలా కొత్తిమీర చల్లేసి మనం సర్వ్ చేసుకున్నట్లయితే మన వేడి వేడి బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చూశారు కదండి, ఇదే మన బోటి ఫ్రై అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank.